హాయ్ అండి, మిర్రర్తో ఈ విధంగా ఫ్లవర్ లాగా కుడితే చాలా బాగుంటుందండి. శారీస్ మీద కానీ బ్లౌజెస్ మీద కానీ ఈ విధంగా గమ్ము పెట్టాలి. ఫ్లవరు రౌండ్గా వస్తుంది కానీ కొంచెం వెడల్పుగానే రౌండ్గా పెట్టి దానిపైన ఈ విధంగా మిర్రర్స్ అతికించాలి. నీట్గా అతికించాలండి. అతికించాక అదంతా ఆరాక కుట్టాలి. ఆరకముందే కుట్టామనుకోండి మిర్రర్స్ అన్నీ పైకి లెగిసి గమ్ము అతికించిన ఉపయోగం ఉండదు. ఈ విధంగా ఎని ఎనిమిది పేటలతోటి కుడుతున్నానండి. దారం ఎనిమిది పేటలు తీసుకున్నాను. సూది ఇటు నుంచి వెళ్ళి అటు నుంచి రావడమే. ఈజీగా కుట్టొచ్చండి ఎవరైనా. ఈ విధంగా మిర్రర్స్ చుట్టూ కుట్టాలి. ఇవన్నీ కుట్టాక నెక్స్ట్ డే ఐరన్ చేస్తే చక్కగా గట్టిగా అతుక్కుంటాయండి. గమ్ము పెట్టి అతికిచ్చాం కదా, మిర్రర్స్ అస్సలు ఓడవు, చాలా గట్టిగా ఉంటాయి. చూడండి, ఫ్లవర్ లాగా బాగుంది కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.